Kodali Nani గారా వాళ్ళ ఇలా కాదు, జగన్మోహన్ రెడ్డిని చూసే వేస్తారు.
సీఎం అంతే.
తర్వాత అంటే ఎమ్మెల్యే కాదు అనేది కాదుగా. ఇప్పుడు మెయిన్ ఏంటి, వన్స్ అప్ అనే టైం. ఒకప్పుడైతే ప్రతి ఒక్క దానికి విలేజ్ నాయకుడి దగ్గరికి వెళ్ళాలి, అయ్యా నాకు అది ఇప్పించు, నాకు ఇది ఇప్పించు అని. ఇప్పుడు అలా కాదు, వాలంటీర్ వస్తున్నాడు, పొద్దున్న వెళ్ళిపోతున్నాడు, బాబు నువ్వు అర్హుడివి, ఇది పెట్టుకోమంటున్నాడు. వాళ్ళతో పని లేదు. ఉదాహరణకి వాళ్ళకి వాల్యూ లేదని నేను అంటలేదు, వాళ్ళ వాల్యూ లేదు కార్యకర్తలు ఎక్కడి నుంచి వస్తారు? విలేజ్ నాయకులు ఉంటేనే కదా కార్యకర్తలు వచ్చేది, కార్యకర్తలు వచ్చిందంటే నాయకుడు అయ్యేది, నాయకుడు అయితేనే కదా ఎమ్మెల్యే అయ్యేది. వన్స్ అప్ అనే టైం ఒకప్పుడు అది, ఇప్పుడు ప్రజెంట్ అది లేదు, సిచ్యువేషన్ లేదు. జగన్మోహన్ రెడ్డి అర్హుడు అయితేనే ఇవ్వండి, ఇప్పుడు వాళ్ళకి అది లేదు. నాని చేస్తాడు, చేయడని కాదు, నాని చేసే పనులేంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఏముంది, మనకు కావాల్సినవి ఏంటి? సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా? ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళవసరం లేదుగా.
మొన్న ఒక్క నెల పింఛన్ ఇవ్వకపోతేనే ఎంతమంది ఇబ్బంది పడ్డారు అసలు ఆడవాళ్ళు. అసలు 55 మంది చనిపోయారు ఏది ఒక్క నెల పింఛన్ ఆగినందుకే.
వాళ్ళు చెప్తారండి, వాళ్ళ పనేది.
అదండి
మేము దాన్ని వ్యతిరేకం మేము అనం.
ఏదోటి అంచాలి.
మేము టీడీపీ గురించి మాట్లాడం, మేము చేసుకునేదే మేము చెప్పుకుంటాం. మేము చెప్పుకుంటున్నాం కాబట్టి మేము ఇంటికి గడప గడప తిరిగాము, మేము కార్డు ఇచ్చాము, మేము పుస్తకం ఇచ్చాము. అమ్మ నీ ఇంటికి ఇవి వచ్చినాయి, నీ ఇంటికి ఇవి వచ్చినాయి, మీ ఇంటికి వచ్చినాయి, మీరు మాకు ఓటేయండి, మళ్ళీ ఒకసారి గెలిపించుకుంటే మళ్ళీ మీకు ఇంకా ఎంతకన్నా మంచి ఫలితాలు వస్తాయి, మంచి అనుభవం వస్తుంది, మంచి సంక్షేమ పథకాలు అందుతాయి మీ ఇంట్లో.
వస్తారులేరా, తిరిగిరా ఒకసారి తిరిగి.
ఆయన వచ్చి ఏరియాలో తిరిగితే ఆడ మగ ఎవరైనా సరే ఓటేసారు.
మేము దాని గురించి మాట్లాడమండి, ఎందుకంటే మా నాయకుడు ఏం చెప్తే మేము అదే వింటాం. ఆయన స్పందించితే మా స్పందన ఎలా ఉంటుందో తెలుస్తుంది. కాకపోతే వాళ్ళని రెచ్చగొడుతున్నారు, మేము రెచ్చిపోం. ఇప్పుడు కాదండి, గత 5 ఇయర్స్ నుంచి ఫస్ట్ ఎక్కిన కాంచి ఏమన్నారు వాళ్ళు, 6 నెలలు అన్నారు. ఎక్కిన రెండో రోజు నుంచి 100 కోట్లు పెట్టి వెళ్ళాడండి యనమల రామకృష్ణుడు, 100 కోట్లు పెట్టి వెళ్ళాడు. వీడు జీతాలు ఎట్లా ఇస్తాడన్నారు, మీకు తెలుసో తెలియదు. జీతాలు ఎలా ఇస్తాడు మేము చూస్తామన్నాడు. ఎలా ఇచ్చాడండి? కరోనాలో వీళ్ళు ఏమైపోయారండి? ఈ ముండలన్నీ తిరుగుతున్నాయి కదా, ఈ ముండలందరూ ఏమైపోయారు కరోనాలో? జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇండియాలో నెంబర్ 1, మీకు తెలిసే ఉంటుంది. కరోనాలో ఎవరు ఇంట్లో నుంచి బయటకు రాకుండా సంక్షేమ పథకాలు అంది. అతను ఎక్కడ చేశాడో ఏం చేశాడో అది ఎవరికి తెలియదు. తెచ్చి నీకు ఇచ్చాడా లేదా, నువ్వు శుభ్రంగా బతికావా లేదా? ఏమైపోయారు ఈ నాయకులందరూ? ఈ నాయకులందరూ ఏమైపోయారండి అప్పుడు కరోనాలో ఏమైపోయారు? ఇప్పుడు నేను చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అంటున్నాడు. ఏంటి చేసేది? బొంగు పోషణ చేయాలి వాళ్ళు. మేము చాలా సామరస్యంగా ఉంటున్నామండి. వాళ్ళు కొట్టారు.
Please subscribe Dot News.